ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాజంపేటకు చెందిన ఒక వ్యక్తి ఈ నెల 17వ తేదీన కువైట్ నుంచి భారతదేశానికి వస్తుండగా మార్గమధ్యలో ఆకస్మికంగా పక్షవాతం సంభవించడంతో శ్రీలంకలోని కొలంబోలోని ఒక ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడి వైద్య సిబ్బంది చికిత్స అందించినప్పటికీ 2 రోజుల క్రితం ఆయన మరణించినట్లు కొలంబో ఆసుపత్రి నిర్వాహకులు కుటుంబ సభ్యులకు తెలియజేశారు. మృతుడి కుటుంబ సభ్యులైన భార్య రాజేశ్వరి మరియు కుమార్తె మౌనిక తమ తండ్రి మృతదేహాన్ని చివరిసారిగా చూసే అవకాశం కోసం భారతదేశానికి తీసుకురావాలని కన్నీటితో వేడుకుంటున్నారు. కుటుంబం ఆర్థికంగా స్థిరంగా లేని పరిస్థితుల్లో మృతదేహాన్ని తిరిగి తీసుకురావడానికి అవసరమైన ఖర్చులు మరియు అనుమతుల కోసం కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం లేదా సంబంధిత శాఖల నుంచి సహాయం కోరుతున్నారు. ప్రస్తుతం కొలంబో ఆసుపత్రి నిర్వాహకులు మరియు భారత రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఆలస్యం జరుగుతుండటంతో కుటుంబ సభ్యులు మానసిక ఆందోళనకు గురవుతున్నారు. ఈ విషయంలో త్వరితగతిన సహాయం అందించాలని స్థానికులు మరియు కుటుంబ సభ్యులు కోరుతున్నారు. మృతుడి మృతదేహాన్ని భారత్కు తీసుకురావడానికి అవసరమైన సహాయం కోసం భారత విదేశాంగ శాఖ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.